హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అరటికాయ పెరుగు పచ్చడి చేసి చూపిస్తానండి. మా అత్తయ్య చెప్తుంటే నేను చేశానన్నమాట. ఇది పాతకాలపు వంట అండి, చాలా బాగుంటుంది. నేను రెండు అరటికాయలు తీసుకున్నానండి. రెండు అరటికాయలు కూడాను బెరడే లాంటివి ఏమి తీయనవసరం లేదండి. కొంచెం ఇదిగోండి ఈ సైజు ముక్కలుగా నేను కట్ చేసుకున్నాను. మనం నాలుగు కన్నా కట్ చేసుకోవచ్చు, రెండుగా అయినా సరే కట్ చేసుకోవచ్చు అండి. బాగా మునిగే తొట్టుగా వాటర్ పోసి ఇదిగో ఈ ముక్కలన్నీ ఇందులో వేసి బాగా మునిగే తొట్టుగా నీళ్ళు యాడ్ చేయాలన్నమాట. అంటే ముక్కలన్నీ కూడాను బాగా మెత్తగా ఉడకాలండి. దాన్ని బట్టి మీరు నీళ్ళు లాంటివన్నీ యాడ్ చేయండి. నేను తక్కువ అవుతుందేమో అని చెప్పేసి ఇంకొక కాయ కూడా కట్ చేసి వేసాను అనమాట. ఒక స్పూను ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఏ ఆయిల్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అరటికాయ ఉడకబెట్టేటప్పుడు జిగురు లాంటిది వస్తుంది అనమాట. గిన్నె అంతా అంటుకుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఒక స్పూను ఆయిల్ యాడ్ చేశాను. పచ్చిమిర్చి అండి, ఆ అరటికాయలకు తగ్గట్టు మనం పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఇదిగోండి, పులుపుగా ఉన్నిందనుకోండి పెరుగు, నిమ్ చింతపండు వేయనవసరం లేదు. నాది ఫ్రెష్ పెరుగు అండి, అందుకోసంగా నేను కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఇదిగోండి, బెరడంతా పైనే ఉండే బెరడు మనం తీయలేదు కదా. ఇప్పుడు ఉడకబెట్టిన తర్వాత ఎంత ఈజీగా వస్తుందో చూడండి. మా అత్తయ్య అనమాట ఒలిచేది, తను చెప్తుంటే నేను చేశానండి. తను ఇటువంటివన్నీ నాకు బాగా హెల్ప్ చేస్తుందండి. ఆకుకూరలు లాంటివన్నీ ఒలిచి ఇవ్వడము ఇటువంటివన్నీ బాగా చేస్తుంది అనమాట. పచ్చిమిర్చిని జస్ట్ తుంచి వేసానండి, కట్ చేయని అవసరం లేదనమాట. అంటే పగులుతాయి అన్న ఉద్దేశంతో రెండుగా తుంచి వేసాననమాట. కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత మాత్రానికే మెంతులు జీలకర్ర యాడ్ చేయాలి. మనం ముందుగా యాడ్ చేసామనుకోండి, అవి పచ్చిమిర్చి కంటే కూడాను మెంతులు జీలకర్ర మాడిపోతాయన్నమాట. అందుకని చెప్పేసి నేను పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు యాడ్ చేశానండి. మెంతులు కూడా లైట్గా వేగిన తర్వాత, అంటే పచ్చిమిర్చి మెంతులు కొంచెం బాగా వేగిన తర్వాత దించే ముందండి ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఈ పెరుగు చట్నీకి మెయిన్ అండి జీలకర్ర. జీలకర్ర వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట, మంచి సువాసన, జీర్ణశక్తి బాగా పనిచేస్తుందండి జీలకర్ర వల్ల. ఈ సూపర్ హైలైట్గా నిలిచేది మాత్రం జీలకర్ర వల్లేను. తింటూ ఉంటే కూడా మంచి సువాసనతో చాలా బాగుంటుంది. ఇదిగోండి జీలకర్ర యాడ్ చేశాను వన్ టీ స్పూన్ వరకు. అన్నీ సిమ్లో పెట్టి వేగినందువల్ల మంచిగా బాగా మంచి ఫ్లేవర్ వస్తుందండి.
ఇవి మాత్రానికే సపరేట్గా తీసి మిక్సీ కొట్టాలండి ఫస్టు. ఇంతవరకు చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత అని చెప్పాను కదా, అంటే నాది పెరుగు కొంచెం తీయగా ఉందన్నమాట. అంటే ఫ్రెష్ పెరుగు. పులిసిన పెరుగు అయితే మీరు చింతపండు యాడ్ చేయని అవసరం లేదండి. స్టవ్ బంద్ చేశానండి, వేగినాయి. వెల్లుల్లి ఒక ఆరేడు రెమ్మలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఫస్ట్ మిక్సీ వేయాలండి సపరేట్గా. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. మొత్తం చల్లారిపోయిన తర్వాత, అంటే స్టవ్ బంద్ చేసిన తర్వాత మాత్రానికి నేను పసుపు యాడ్ చేశానండి. ఆల్రెడీ మా అత్తయ్య వలిచి ఇచ్చేసిందండి నాకు. ఇవన్నీ కూడా ఈ విధంగా నలిపి పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకుందాము. బాగా మెత్తంగా నలిపేసేయాలండి. అందుకోసమే చిన్న చిన్న ముక్కల కన్నా సరే మీరు కట్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ విధంగా పేస్ట్లా చేసి పక్కన పెట్టాను. మీరు ఇంకా మెత్తంగా కావాలన్నా కానీ ఉడకబెట్టుకోవచ్చు. అట్లా కాదనుకున్నా మీరు తురుముకోవచ్చండి. ఇప్పుడు నేను పచ్చిమిర్చి, ధనియా సారీ మెంతులు, జీలకర్ర వేయించాను కదండి, ఆ పేస్ట్ అనమాట ఇదంతా కూడాను. ఇదిగోండి ఫస్ట్ చింతపండు ఇవన్నీ ఇంతవరకు మిక్సీ కొట్టుకున్నాను కదా. మరీ మెత్తంగా ఏం అవసరం లేదండి, కొంచెం కచ్చా పచ్చాగా ఉన్నా పర్వాలేదనమాట. ఇంతవరకు ఆ పేస్ట్నంతా కూడాను ఈ అరటికాయలో వేసి బాగా కలపాలి. ఇందులో నేను రెండు కప్పులు పెరుగు యాడ్ చేస్తున్నానండి. మీరు ఇంకా కావాలన్నా కానీ ఇంకొక కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టు. ఈ కప్పుతో నేను రెండు కప్పులు తీసుకున్నానండి. దానికి తగ్గట్టు మనం సాల్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. మరీ గట్టిగా ఉంటే పెరుగు, మరీ పచ్చడి కూడా మరీ గట్టిగా అనిపిస్తుందండి. అలా కాకుండా కొంచెం అంటే మనం అన్నంలోకి కలుపుకొని తినేటట్టుగా ఉంటే బాగుంటుంది. నేను మీరు కావాలన్నా లైట్గా వాటర్ లాంటిది కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను రెండు కప్పులు పెరుగు యాడ్ చేశాను. రెండు టీ స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, నా ఒక నాలుగు ఎండుమిర్చి వేసానండి తిరగమాతకి. ఇవన్నీ కూడా బాగా వేగాలి. ఎండుమిరపకాయలు చాలామంది తీసేస్తారండి, తక్కువ అంటే తిరగమాతలు వేసిన తర్వాత కర్రీస్లో ఉండేటి తినరు. కానీ చాలా మంచి టేస్ట్ వస్తుందండి అన్నంలో తింటే. గుప్పెడు కరివేపాకు యాడ్ చేశానండి. కరివేపాకు కూడా లేతగా ఉన్నందువల్ల నేను కాడలతో సహా వేశానండి. మంచి సువాసనతో హైలైట్గా నిలుస్తుంది అనమాట పెరుగు పచ్చడికి. ఇదిగోండి పెరుగు పచ్చడిలో యాడ్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రానికి. మన పూర్వీకులు అంటే మన పెద్దవాళ్ళు వాళ్ళందరూ కూడా ఇటువంటి వంటలు తిని వాళ్ళందరూ అంత స్ట్రాంగ్గా ఉండారండి. మన వాళ్ళు అసలు ఇటువంటి కర్రీసే అసలు అంటే చెయ్యాలా వాళ్ళకి అసలు తెలియదండి ఇటువంటివన్నీ కూడాను. మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళని మనం అడిగి ఇటువంటి వంటకాలన్నీ మనం అప్పుడప్పుడు చేసుకొని తింటే బాగుంటుందని నా ఉద్దేశము. చాలా బాగుందండి పెరుగు పచ్చడి. పక్కన ఉప్పుమిరపకాయలు లాంటివి ఉంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. నేను ఈ దీంట్లో ఎండుమిరపకాయలు వేసాను కదండి, ఆ ఎండుమిరపకాయ నంచుకొని తిన్నానండి. అదైతే చాలా బాగుంది దీనిలో కాంబినేషను.
నేను ఫ్రెష్గా వేసాను కదండి తిరగమాత, అది ఏమైపోయిందంటే ఎండుమిరపకాయ నానలేదన్నమాట. నానకుండా అంటే ఫ్రెష్గా ఉన్నందువల్ల కరకరలాడుతూ ఉంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. నేను అసలు వర్ణించలేను. కరకరలాడతా అంటే మీకు వీడియో తీసి చూపించాలా అనే ఉద్దేశంతో కొంచెంగా అన్నం పెట్టుకొని ఆ ఎండుమిరపకాయ అంటే వేయించిన మిరపకాయని నేను అన్నంలో పెట్టుకొని తిన్నాను. అది ఫ్రెష్గా ఉండేటప్పటికి ఆ కాంబినేషన్ ఉంది చూడండి, అబ్బా సూపర్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.